హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం టీనేజ్ పిల్లల వీడియో చేస్తూ ఉన్నాము. టీనేజ్ పిల్లలు ఒక్కసారిగా మారిపోతే అది తిరుగుబాట. మా పిల్లోడు మాట వినట్లేదు, తిరుగుబాటు చేసేస్తున్నాడు, మా పిల్లోడు మారిపోయాడు, ఈ వీడిని ఎలా దారిలో పెట్టుకోవాలి, అది ఇదని ఒక సైంటిస్టులకు చూపిస్తూ ఉంటారు. కొంతమందికి ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు అనమాట పిల్లల పైన. ఇలా అనమాట. మా పిల్ల ఇంతకు ముందులాగా లేరు, మాట తక్కువ, చూపు మారిపోయింది, ఎవరితోనూ కలవడం లేదు మా పిల్లలు అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ తిరుగుబాటు కాదు, కానీ నిజానికి తనను తాను వెతుక్కుంటున్న దశ అనమాట. ఏరు నేను ఏంటి, నేను ఎవరు, ఇక్కడేం జరుగుతూ ఉంది, ఈ వీళ్ళెందుకు ఇలా ఉన్నారు, ఇవన్నీ వాళ్ళ మైండ్లో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మార్పు ఎందుకు వస్తుందంటే టీనేజ్ వయసులో పెద్ద ప్రశ్నలో పడతాడు. ఎట్లా, నేను ఎవరు, నాకేమి నాకేమి ఇష్టం, నన్ను ఎవరైనా అర్థం చేసుకుంటున్నారా, ఈ ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే పిల్లలు లోపలికి వెళ్ళిపోతాడనమాట. లోపలికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. అది బయటికి అది మార్పులా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కావాలంటే మీ చిన్న ఏజ్లో మీరు ఆ ఫిఫ్టీన్ అది ఏజ్లో ఎలా ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. పెద్దలు గమనించాల్సిన ఐదు సంకేతాలు ఏంటంటే మౌనం పెరగడం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళలో మౌనం పెరుగుతుంది. అది తిరస్కారం కాదు, ఆలోచన అని మనం అర్థం చేసుకోవాలి. ఒంటరిగా ఉండాలనుకుంటారు కానీ దూరం కాదు, అది స్పేస్ అవసరం అనమాట వాళ్ళకి. ఇంకోటి మాటలు మాటకి మాట ఇవ్వడం. ఇక్కడ ఏంటంటే అహంకారం కాదు, అది తన స్థానం కోసం పోరాడుతూ ఉంటారనమాట ఆ పిల్లలు. ఒకరోజు చాలా క్లోజ్గా ఉంటారు, ఒకరోజు చాలా దూరం అయిపోతూ ఉంటారనమాట. ఇక్కడ భావాలు ఊగిసలాడుతూ ఉంటాయన్నమాట లోపల. నాకు అర్థం కావట్లేదు అన్న మాటలు ఉంటాయన్నమాట. అంటే అయోమయమని కాదు, అలసట అక్కడ అనేది మనం గుర్తు చేయాలి. ఇక్కడ ఏంటంటే ఈ దశలో పెద్దలు చేసే తప్పులు ఏంటంటే ముందులాగా ఉండాలి అని ఒత్తిడి అని వెంటనే సరిచేయాలనే ప్రయత్నం, మార్పు మార్పుని తప్పుగా చూడడం అనేసి ఆ పిల్లలకు చెప్తూ ఉంటారనమాట. నువ్వు మారడానికి హక్కు లేదు. ఎస్ ఫ్రెండ్స్, ఈ దశలో మనం పిల్లలకి పేరెంట్స్ అండ్ టీచర్స్ ఏం చేయాలనేది మనం చూద్దాం. మార్పును ఒక్కో ఒప్పుకోవాలన్నమాట. వాళ్ళ లోపల ఏం జరుగుతుందో మనం మార్పును ఒప్పుకోవాలి. నువ్వు మారుతున్నావు నాన్న, ఓకే అని చెప్పాలి. అలాగే నియంత్రణ కాదు, మార్గదర్శకం అవ్వాలి వాళ్ళకి. ఓకే నాన్న, నేను నీకు సపోర్ట్ చేస్తాను అన్నది చెప్పాలన్నమాట. అన్నీ నిర్ణయించకుండా దారి చూపాలి, నమ్మకం చూపాలి. నువ్వు గందరగోళంలో ఉన్నా నువ్వు కూడా మంచి మంచివేనన్నా, నువ్వేం భయపడకు, దేనికి టెన్షన్ పడకు, నువ్వు అన్నీ చెప్పుకోవచ్చు, మీకు మేము సహాయంగా ఉంటామన్న ధైర్యం వాళ్ళకి ఇవ్వాలి అనమాట. టీనేజ్ మార్పులు పిల్లల్ని దూరం చేయవు ఫ్రెండ్స్, మన స్పందన దూరం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ లోపల ఏం జరుగుతుందో మనం తెలియకోకుండా వాళ్ళు దూరం అయిపోతున్నారని మనం ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ పిల్లల్ని అరచడం, కొట్టడం, లేకపోతే ఏ ఏ వేరే వాళ్ళతో పోల్చడం, ఇట్లాంటివన్నీ చేసినప్పుడు వాళ్ళే మనకు దూరం అయిపోతూ ఉంటారు అన్నమాట. మార్పును అర్థం చేసుకున్న పెద్దలే పిల్లలకి నిజమైన దిక్సూచి అన్నమాట. వాళ్ళ మార్గదర్శకులుగా అవుతారు. మా అమ్మ నాన్న నాకు దారి చూపించారన్నది వాళ్ళకు కలుగుతుందన్నమాట. మనం వేరే పిల్లలతో పోల్చి వాళ్ళని మనం దూరం చేసుకోకూడదు అనమాట. టీచర్స్ అయినా సరే వాళ్ళకి సరైన గైడెన్స్ అందించాలి. వాళ్ళకి ఎన్నో డౌట్లు ఉంటాయి. కొంతమంది సో మూడీగా ఉంటారు, కొంతమంది బాగా అరుస్తూ ఉంటారు పిల్లలు అనమాట. అలాంటి భావాలు లోపలగా ఆలోచిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఎవరికి ఎవరు తక్కువ కాదు ఫ్రెండ్స్. ఎవరికి వేలో వాళ్ళు ఆ ప్రతి ఒక్క పిల్లాడి దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉంటుందన్నమాట. ఆ టాలెంట్ని మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తే చాలా హ్యాపీగా వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. Yes friends, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Thank you so much. Love and light.